శ్రీ రమణ స్మ స్మృతులు. ఎందుకు విచారం? ఆరవ స్మృతి. పూర్వం భగవాన్ జయంతి వస్తే ఎంతో సందడిగా ఉండేది. జయంతి రేపనగా ముందు దినం నుంచే భగవాన్ మీద స్తోత్రాలు రాసి చదవడం, ఆ రాత్రికే విందు భోజనాలు జరిగేవి. అందువల్ల ముందునాటి ఉదయానికే భక్తులంతా భగవాన్ సన్నిధికి చేరేవారు. పై పై జనమంతా జయంతి నాడుండి వెళ్ళిపోతే భక్తులు మాత్రం మరుదినం కూడా ఉండి ఇష్టాగోష్ఠీలతో కాలం గడిపి వెళ్ళేవారు. అలా మూడు రోజులు ఏకధాటిగా సందడి ఉండేదన్నమాట. ఒకసారి జయంతి డిసెంబర్ సెలవు దినాల్లో రావడం వల్ల గుర్రం సుబ్బరామయ్య గారు, కృష్ణభిక్షు వగైరా ఉద్యోగస్తులైన భక్తులంతా నాలుగైదు రోజుల ముందే వచ్చారు. అందరితోనూ సరదాగా గడపవచ్చునని నేను అనుకున్నాను. కానీ నా కోరిక కొనసాగకుండా రేపు జయంతి అనగా ముందునాటి ఉదయమే బయట ఉన్నాను. ఏమీ తోచక ఎంతో విచారిస్తూ వాకిట్లో కూర్చున్నాను. నాగ నాగమ్మ గారు వచ్చే వేళ దాటిపోయిందే, రాలేదేమా అని సుబ్బరామయ్య గారు నా బస్సుకు వచ్చారు. నా విచారమంతా వారి వద్ద వెళ్ళబోసుకున్నాను. వారేదో అనునయ వాక్యాలు చెప్పి భగవాన్ సన్నిధికి వెళితే భగవాన్ చూస్తూనే ఏం నాగమ్మ రాలేదే అన్నారట. నా విషయం నివేదించి ఆమె చాలా విచారిస్తున్నది అన్నారట సుబ్బరామయ్య. ఎందుకు విచారం, ఏకాంతంగా కూర్చొని ధ్యానం చేసుకుంటే సరిపోతుంది. ధ్యానానికి అవకాశం దొరికిందని ఆనందించాలి కానీ విచారం ఎందుకు అని సెలవిచ్చారట భగవాన్. సుబ్బరామయ్య గారు భోజనాలైన తర్వాత విశ్రాంతి సమయంలో నా వద్దకు వచ్చి భగవాన్ ఇచ్చిన ఆదేశం చెప్పారు. నాటితో జ్ఞానాభ్యాసానికి అంటూ సొంటూ ఏమీ లేదని, మనోమాలిన్యం వదల వదులుటే ప్రాధాన్యమని నిశ్చయించుకున్నాను. రాత పనికి అంతే, అది వాత్సల్యపూరితమైన భగవదాజ్ఞ కదా. ఏడవ స్మృతి ఉపవాసం. రాత పని ఆరంభించిన కొత్తల్లోనే మరొకటి జరిగింది. నేను అప్పటికి ఏకాదశి ఉపవాసాలు ఉండేదాన్ని. కార్తీక సోమవారాలు, శివరాత్రి ఇత్యాదులు. పరీక్షగా రెండు మూడు సార్లు ఉపవాసం నాడే ఏవో కాపీ చేయవలసిన తెలుగు కాగితాలు, ప్రూఫులు భగవాన్ చేతికి వచ్చేవి. భగవాన్ అవి నాకీయక తామే చూస్తూ ఉంటే రాజగోపాల్ నాగమ్మకి ఇవ్వరాదా అనేవాడు. ఏమోనయ్యా, ఆమె ఉపవాసం కాబోలు, మనం పని చెప్పడం ఎందుకని నేనే చూస్తున్నాను అనే అనేవారు భగవాన్. నేను అప్పుడు లేచి వెళ్ళి పర్వాలేదు చూస్తానంటే అతి బలవంతం మీద కానీ ఇచ్చేవారు కాదు. ఒకటి రెండు సార్లు ఇది జరగడం చూచి ఎచ్చమ్మ, మేనగోడలు, చెల్లమ్మ ఉపవాస విరమణకు జరిగిన సంభవం జ్ఞప్తికి తెచ్చుకుని భగవాన్ సన్నిధి సేవ కంటే అధికం కాదని ఉపవాసాలు విరమించాను. చెల్లమ్మకు దొరికిన శ్లోకం, దానికి భగవాన్ రాసిన తాత్పర్యం దిగువ రాస్తున్నాను. సజ్జన సంగే సజ్జన సంగే సంప్రాప్తే సమస్త నియమై రలం తాళవృత్తేన కిం కార్యం లబ్ధే మలయ మారుతే. సాధు సంఘం కలిగిన నియమములన్నీ అక్కర్లేదు. మంద నిలయము వేవగా విసనకర్రల వలన పని ఏమి కలదు? మలయమారుతం ఇచ్చినప్పుడు విసనకర్రతో ఏం పని కలదు?
తాత్పర్యం: సజ్జన సాంగత్యం లభించిన తరువాత నియమములతో పని లేదు. చల్లని గాలి వీస్తుంటే విసనకర్రతో పని ఏమి? కుంజుస్వామి కూడా ఇట్లాగే ఉపవాసాలుంటే భగవాన్ వారికి ఏ పని చెప్పేవారు కాదట. పాపం వాళ్ళు ఉపవాసంతో నీరసించి ఉంటే పని చెప్పడం ఎలా అని ఎంతో దయతో సెలవిచ్చారట భగవాన్. చాలు చాలును, గురుసేవ కన్నా ఉపవాసం అధికమా ఏమి అని కుంజుస్వామి ఉపవాసాలు విరమించారట. ఒకప్పుడు ఒక భక్తుడు ఉపవాసం యొక్క అర్థమేమిటి అని భగవాన్ ప్రశ్నించారు. భగవాన్ సావధానులై ఇంద్రియములు తమ చేష్టలు ఇంద్రియములు తమ చేష్టలన్నీ వదిలితే మనసు ఏకాగ్రం అవుతుంది. ఏకాగ్రమైన ఆ మనసు వస్తువునందు నిలుపుటే ఉపవాసం యొక్క నిజమైన అర్థం. అంటే తన యందు తానుగా నిలుచుటే ఉపవాసం. వాసం అంటే నివసించుట. ఎక్కడ వసిస్తాడు? తన యందు తానే వసిస్తాడు. సంకల్పములే మన మనస్సుకు ఆహారం. అవి వర్జించుటే ఉపవాసం. సంకల్పం లేకుంటే మనసు అనేది లేనే లేదు. ఇక ఉండేది తానే కదా. ఈ మానసిక ఉపవాసం చేసేవారికి బాహ్యోపవాసములతో పని లేదని సెలవిచ్చారు భగవాన్. మరి ఉపవాసం ఉండి యజ్ఞాలు, యాగాలు, అభిషేకాలు, పూజలు మొదలైనవి చేయాలంటారే, అదేమి అన్నారు భక్తులు. అది రెండవ పక్షం. పైన చెప్పినట్లు మానసికోపవాసం చేయలేని వారికి చిత్తశుద్ధికి గాను కొందరు ఆ సత్కాచరణ విధించారు. అదే చేయలేని వారికి భజన సంకీర్తనాదులు చెప్పారు. అన్నీ మంచికే కదా అని సెలవిచ్చారు భగవాన్. ఎనిమిదవ స్మృతి: అవన్నీ తిన్నవాళ్ళకి ఇవి పెట్టండి. పంతొమ్మిది వందల యాభై జనవరిలో భగవాన్ చేతిపుండుకు హోమియో వైద్యం ప్రారంభించారు. అందరి వలనే ఆ హోమియో డాక్టర్ కూడా తాముగా దీన్ని మాన్పుకోవాలి కానీ మాదేముందని భగవాన్ని ప్రార్థిస్తూనే వైద్యం చేశాడు. అప్పటికింకా నేను జొన్నన్నమే తింటూ ఉన్నాను. జనవరి మాసం కదా, కొత్త జొన్నలు వచ్చినవి. ప్రతి సంవత్సరం కొత్త జొన్నలు రాగానే పేలాలు వేయించి భగవానుకు భక్తులకు పంచిపెట్టిన తర్వాత నేను అన్నా అన్నానికి ఉపయోగించేదాన్ని. జొన్న పేలాలంటే భగవాను ఎంతో ప్రియంగా తినేవారు. ఇప్పుడు అలాగే చేద్దామని హోమియో డాక్టర్ని అడిగాను, భగవాన్కి ఇవ్వచ్చునా అని. అప్పుడు భగవాన్ శరీరారోగ్యం బాగుండలేదు కనుక డాక్టర్ అడగకుండాను ఆఫీసులో చెప్పకుండాను శ్రీవారికి ఏ విధమైన ఆహార పదార్థాలు కానీ మందులు కానీ ఎవరు ఇవ్వరాదని ఆఫీస్ వారు భక్తులందరికీ తెలియజెప్పారు. అందువల్ల ముందు డాక్టర్ని అడిగాను, ఇవ్వచ్చునన్నారు ఆయన. సరే, పేలాలు వేయించి పెద్ద క్యారియర్లో పోసుకుని ఉదయం ఇడ్లీ ఆహార వేళకు ఒక గంట ముందే ఆశ్రమం ఆఫీసుకు వెళ్ళి పేలాలు చూపి డాక్టర్ని అడిగాను. వారు ఇవ్వచ్చునన్నారు. వంటశాలలో పెడతాను, భగవాన్కిచ్చి భక్తులకును పంచవలసిందన్నాను. అక్కడున్న సర్వాధికారి వగైరాలంతా అవును కాదు అనకుండా ఊరుకున్నారు. నాకు ఎటూ తోచక ఏమైనా కానిమ్మని వంట ఇంట్లో శాంతమ్మ వాళ్ళకు చెప్పి ఒప్పించి వచ్చాను. భగవాన్ అప్పుడు భోజనశాలకు రావడం లేదు. అక్కడ ఏం జరిగింది వారికి తెలియదు. ఆశ్రమం ఆఫీసు వారిని డాక్టర్ను తాము అడగనందున ఇవ్వవచ్చునో లేదోనన్న శంకతో శ్రీవారికి ఆ పేలాలు పంపక భోజనశాలలో భక్తులకు మాత్రం పంచడం జరిగింది. రామచంద్రయ్యవి తిని భగవాన్ సన్నిధికి వెళ్ళాక ఇవాళ నాగమ్మ జొన్న పేలాలిచ్చిందట, పంక్తిన వడ్డించారు, తిన్నాం, చాలా బాగున్నవి అన్నారట. ఓహో అలాగా, అవి రుచిగా ఉంటవి, డాక్టర్ పర్మిషన్ లేనిదే మనం ఏమీ తినరాదు కదా అన్నారట భగవాన్. ఆ పేలాలు భగవాన్కి ఇచ్చారో లేదో అన్న సందేహం నన్ను బాధిస్తూనే ఉండడం వల్ల ఆ మధ్యాహ్నం రామచంద్రయ్యర్ని అడిగాను అడిగాను ఇచ్చారా లేదా అని. ఇవ్వలేదమ్మా, డాక్టర్ ఏమంటాడని సందేహించారేమో అన్నారు ఆయన.
డాక్టర్ని అడిగితే తినవచ్చునన్నాడని, ఆ విషయం ఆఫీసులో చెప్పానని రామచంద్ర అయ్యర్కి చెప్పి ఎంతో కించితో ఇల్లు చేరుకున్నాను. డాక్టర్ తినవచ్చునన్నాడు, నాగమ్మ డాక్టర్ని అడిగి తెచ్చిందట అని భగవాన్ చెవిలో ఊదాడు అతడు. ఓహో అలాగా, మంచిదే అని అప్పటికి తల ఊపి ఊరుకున్నారు భగవాన్. ఆ తర్వాత రెండు రోజులకు ఆశ్రమం వారే డాక్టర్ అనుమతి మీద జొన్న జొన్నలు తెప్పించి పేలాలు తయారు చేసి భగవాన్ దగ్గరకు వచ్చి డాక్టర్ తినవచ్చునన్నాడు, స్వీకరించనున్నారట. భగవాన్ చిరాకుతో, ఓహో నాగమ్మ తెస్తే నేను తినకూడదా, మీరు తెస్తే తినాలి. అప్పుడు డాక్టర్ తినవచ్చునన్నాడు కదా, దాని మాట మీకు నమ్మకం లేదు, మీ మాట మాత్రం నేను నమ్మాలి, చాలు చాలును. అప్పుడు అవన్నీ తిన్నవాళ్ళకి ఇవి పెట్టండి, నాకేం వద్దని అవి తాకనే లేదట భగవాన్. పంతొమ్మిది వందల నలభైలో తినుటకు ఆరంభించిన జొన్న జొన్నన్నం పంతొమ్మిది వందల యాభై జనవరిలో జరిగిన ఈ సంభవంతో రుణం తీరినట్లు మళ్ళీ అది తింటే నా వంటికి సరిపడనే లేదు. ఏ జన్మలోనో పదకొండేండ్లు ఏ మహాత్మునికో జొన్నన్నం పెడితే అది తిని ఆ మహాత్ముడు తపస్సు చేసుకుని ఉంటాడు. ఆ ఫలితమే ఈ పదకొండేండ్లు నాకు జొన్నన్నము, సద్గురువు అయిన భగవాన్ సన్నిధి సేవ, తపస్సు అన్నీ లభించాయని అనుకుంటున్నాను ఇప్పుడు. తొమ్మిదవ స్మృతి అత్తిపళ్ళు. పై సంభవం జరిగిన కొద్ది రోజులకే మద్రాసు నుండి ఎవరో వస్తుంటే మా వదిన భగవాన్కు చాలా ఇష్టమని తెలుసు తెలుసును కనుక అత్తిపళ్ళు కొన్ని భగవాన్కి ఇవ్వమని, కొన్ని నన్ను ఉంచుకోమని వారి చేత నా వద్దకు పంపింది. అవన్నీ చక్కగా కడిగి ఆరబెట్టి హార్లిక్స్ సీసాలో పోసి అలాగే ఉంచాను. భగవాన్కి ఇద్దామంటే ఆఫీస్ వారు సమ్మతించరు కదా అని ఈసారి అడగనే లేదు. కానీ భగవాన్కి ఇవ్వకపోతేనే అని మనసులో బాధపడుతూనే ఉండేదాన్ని. నాకు పంపిన పళ్ళు కూడా అలాగే ఉంచాను. ఒక్క తుంపైనా నోట్లో వేసుకునేందుకు బుద్ధి పుట్టలేదు. ఇంకా హోమియో వైద్యం జరుగుతూనే ఉన్నది. ఒకరోజు సాయంత్రం నాలుగు గంటలకు కాకుండానే ఆశ్రమానికి వెళ్ళాను. భగవాన్ దర్శనానికి ఏర్పాట్లు జరుగుతున్నవి. ఆ రోజుల్లో నిర్వాణ రూము వరండాలో భగవాన్కు ఒక పడకబల్ల వేసి పరుపులు పరిచి ఉంచితే భగవాన్ ఉదయం ఎనిమిది గంటల నుండి పదిన్నర వరకు, సాయంత్రం నాలుగు నుండి ఆరు వరకు అక్కడ ఆసీనులై భక్తులందరికీ దర్శనం ఇచ్చేవారు. అదేవిధంగా ఆనాడు నాలుగు కాగానే భగవాన్ వచ్చి ఆ వేదిక మీద ఆశ ఆసీనులైనారు. వారిని పరివేష్టించిన జనం స్త్రీ పురుష బాల వృద్ధులంతా నాలుగైదు వందల వరకు ఉన్నారు. ఆ వరండాకు దక్షిణ వైపునున్న పల్లపు స్థలంలో కొందరు స్త్రీలు, నేను కూర్చున్నాం. శ్రీనివాసమౌని పోస్ట్ తెచ్చి భగవాన్కు నాలుగున్నరకు చూపారు. ఇది ఇతర ఊళ్లకు పంపే పోస్ట్ అన్నమాట. అందులో ఒక కాగితం వైపు చూస్తూ భగవాన్ నా వైపు పరగాయించి చూచారు. ఎందుకో నాకు అర్థం కాలేదు. రెండు మూడు సార్లు అదేవిధంగా చూసేసరికి ఎస్ దొరసామయ్యరు వగైరా భక్తులంతా గుసగుసలాడుకున్నారు. పోస్ట్ అందుకుని మౌని అటు మళ్ళగానే భగవాన్ నన్ను ఉద్దేశించి, ఇదిగో హోమియో డాక్టరు అత్తిపళ్ళు, ఖర్జూరం, ద్రాక్ష వగైరా ఎండుపళ్ళని నాకు పెట్టాలన్నారట. పంపమని మద్రాసుకు అన్నయ్యకు జాబు రాశారు వీరు. అదిగో ఇప్పుడు చదివిన జాబే అది అన్నారు భగవాన్. నా ఒళ్ళు జలదరించింది. వెంటనే సంభాళించుకుని, అలాగా, అయ్యో వదిన అత్తిపళ్ళు ఎప్పుడో పంపింది, ఇక్కడ ఇవ్వద్దంటారే ఇవ్వద్దంటారనే తేలేదు, కడిగి ఆరబెట్టి సీసాలో పెట్టి ఉంచాను అన్నారు.
భగవాన్ సాదరంగా చూస్తూ, అలానా, ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాయా అన్నారు. అవును ఉన్నవి అని తెచ్చేందుకు సందేహిస్తూ కూర్చోలేక లేక లేవలేక అవస్థపడ్డాను. భగవాన్ అది గమనించి, ఓహో సరిసరి, ఇక్కడ ఇంట్లోనే ఉన్నవా, ఇంకేమి అక్కడికి రాశారు ఎందుకో అన్నారు. ఇక అన్నారు. నాకు ఇక కూర్చో బుద్ధి కాలేదు. ఏమైతే అది కానివ్వమని లేచి ఇంటికి వెళ్ళబోతూ ఇదిగో తెస్తాను అంటూ ఇంటి దారి పట్టి పది నిమిషాల్లో పళ్లతో నిండిన సీసా పట్టుకుని తెచ్చి తెచ్చి వచ్చాను. భగవాన్ నా రాక గమనించి దగ్గరున్న రంగస్వామితో, అదిగో నాగమ్మ పళ్ళ సీసా తెస్తోంది, అందుకోవయ్యా అన్నారు. రంగస్వామి వరండా అంచు నిలిచి కిందకు చేయి జాచితే కింద నుంచే సీసా అందించాను. భగవాన్ వెంటనే ఆ సీసా మూత తీయించి అందులో పళ్ళు కొన్ని అందుకుని కత్తి తీసుకురావయ్యా అంటే రంగస్వామి చిన్న చాకు తెచ్చి ఇచ్చాడు. భగవాన్ ఆ పళ్ళు ముక్కలుగా కోస్తూ ఒక్కొక్కటి తింటూ ఉంటే చుట్టూ ఉన్న వారంతా విభ్రాంతులై చూడసాగారు. తాము తీసుకున్నవి కాక మిగతా అన్నీ ఉన్న సీసా రంగస్వామికిస్తూ, లోపల భద్రపరచువై, ఇవి లేకుంటే వాళ్ళు అందరికీ రాస్తారు, ఇవి ఉంటే ఉన్నవన్నీ చెప్పవచ్చు, కావాలంటే అప్పుడప్పుడు తినవచ్చును అన్నారు భగవాన్. నన్ను చూచి సీసా కావాలా అన్నాడు రంగస్వామి. ఆ భక్త వాత్సల్యానికి పరవశమైన నేను ఆనంద బాష్ప పూరిత నయనాలతో ముఖం పైకెత్తి అక్కర్లేదు అన్నాను. భగవాన్ మందహాస వద వదనారవిందులై నీకించే తీరిందా అన్నట్లు నా వైపు చూచారు. ఆ మందహాసంలో మాణిక్యాలు ఒలికాయంటే అతిశయోక్తి కాదు. ఎప్పుడు కానీ ఏవైనా అందరికీ పంచిపెట్టందే తినని భగవాన్ అప్పుడు అలా తినడం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఇక నా ఆనందానికి అవధులే లేవు. అలనాడు శబరి దాచి ఉంచిన పండ్లు ఎంతో ఆప్యాయంగా ఆరగించిన రామచంద్రమూర్తి తలపుకు వచ్చాడు. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎస్ దొరసామయ్యర్ శబరిదెంత భాగ్యము ఈ శబరిదెంత భాగ్యం అని నా వెనుక నిలిచి తమాషాగా పాడిన పాట సార్థకమైందనుకున్నాను. ఇప్పుడు కూడా ఆ దొరసామయ్యరు ప్రేక్ష ప్రేక్షకుడిగా ఉండి ఈ సంభవం చూస్తూ వాత్సల్యపూరితమైన దృష్టితో నన్ను అభినందించాడు. పదవ స్మృతి, యద్భావం తద్భవతి. ఒకప్పుడు ఇక్కడ జరిగే కొన్ని సంఘటనలు చూచి భగవాన్ వద్ద స్వతంత్రంగా మాట్లాడే భక్తులొకరు శ్రీవారిని ఉద్దేశించి, భగవాన్ తమ వద్దకు వచ్చి కూడా వీరు ఇట్లా ప్రవస్త ప్రవర్తిస్తారు ఎందువల్ల అని అడిగాడు. భగవాన్ నవ్వుతూ, ఏమున్నదయ్యా, లోపల ఉన్నదే బయటకు వస్తుంది, ఏది లోపల లేనిది బయటకు రాదు. మంచి ఉంటే మంచి పొంగుతుంది, చెడ్డ ఉంటే చెడ్డ అంతే, ఏది ఇక్కడ దాగదు అని సెలవిచ్చారు. అంటే జ్ఞానుల సన్నిధి, మహాత్ముల సన్నిధి స్వచ్ఛమైన అద్దం వంటిది కనుక వారి ఎదుటకు ఏది వస్తే అది ప్రతిఫలి ప్రతిఫలిస్తుందన్నమాట. అంటే జ్ఞానుల సన్నిధి అంటే మహాత్ముల సన్నిధి స్వచ్ఛమైన అద్దం లాంటి అద్దం వంటిది కనుక వారి ఎదుటకు ఏది వస్తే అది ప్రతిఫలి ప్రతిఫలిస్తుందన్నమాట. అంతేనా అన్నారా భక్తులు. అదేనండి, ఎదుటివారు ఏ సంకల్పంతో ఉంటే అదే ఇక్కడ ప్రతిఫలిస్తుంది. దానికేమి, పది మంది ఎక్కడ చేరితే అక్కడ ఇవన్నీ వస్తూ ఉంటవి, ఏం చేస్తాం అన్నారు భగవాన్. ఇందుకు నిదర్శనంగా ఎన్నో సంఘటనలు ఉన్నవి. మచ్చుకు ఒకటి ఇక్కడ ప్రస ఉదహరిస్తున్నాను.
కొండ క్రింద ఆశ్రమాలు కట్టడం కట్టడాలు ఏర్పడ్డ కొత్తల్లో అన్నామలై స్వామి ఆ కట్టడ పనులు చూసేవాడట. ఒకనాడు హాలులో అంతా ధ్యాన ధ్యాన నిమగ్నులై ఉన్న సమయంలో భగవాన్ సన్నిధికి వచ్చి నమస్కరించగానే భగవాన్ ఆ గోడ అయిందా, ఈ పని ప్రారంభించారా అని అడిగారట. ఒక భక్తులది చూచి భగవానే, అన్నామలై స్వామి ఎప్పుడు వచ్చినా భగవాన్ వారితో కట్టడపు మాటలే మాట్లాడతారు ఎందువల్ల అన్నారట. అదా నీ సందేహం, అతను హాల్లోకి వస్తే అన్నామలైలాగా వస్తాడు, కట్టడం లాగే వస్తాడా, కట్టడం లాగే వస్తాడు. అతను ఎదుటికి వస్తే కట్టడమే ఎదుట నిలిచినట్లుంటుంది. ఏం చేస్తాం, ఎదుటివారు ఏ భావంతో నిలిస్తే అదే ఇక్కడ ప్రతిఫలిస్తుంది అని సెలవిచ్చారట భగవాన్. భగవాన్ ఆ విధంగా పలకరిస్తే అతనికి తృప్తి కలిగి, అయ్యో మనకు ధ్యానానికి అవకాశం లేదే, ఈ పనితో కొట్టుకుంటున్నామే అనే కించి కించి లేకుండా పోయేది. ఆ భావంతోనే వచ్చాడన్నమాట. యద్భావం తద్భవతి అన్నారు పెద్దలు.